ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే మన భారతదేశపు సున్నితమైన సమాచారాన్ని ప- పరాయి దేశం, దాయాది దేశమైన పాకిస్తాన్కి చేరవేస్తూ ఈ జ్యోతి మల్హోత్రా మామూలు తప్పు చేయలేదు. దేశద్రోహం అనేది చాలా చిన్న పదం ఈమె అనుకున్న మాటలకి. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ జ్యోతి మల్హోత్రా వెనక అసలు నిజం తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఏకంగా వందల కోట్ల రూపాయల ఆస్తుల్ని ఈమె పాకిస్తాన్ తరఫు నుంచి తీసుకుంది అన్న సమాచారం వినపడుతుంది. అయితే ఈమె రెండు వేల ఇరవై మూడు వరకు కూడా నార్మల్గా యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటూ ఉండేది. అయితే మామూలు వీడియోస్కి అయితే వ్యూస్ రావట్లేదని చెప్పేసి అశ్లీలత ఉన్న వీడియోస్ని కూడా పెట్టింది. కానీ ఆ తర్వాత పాకిస్తాన్తో చేసిన వీడియోలు చాలా మంచి వ్యూవర్షిప్ వచ్చాయి. ఎందుకనంటే భారతీయులకు పాకిస్తాన్ వీసా తొందరగా రాదు. అందుకనే పాకిస్తాన్లో వీడియోస్ చేయంగానే వ్యూస్ భలే బ్రహ్మాండంగా రావడంతో ఈమెకు ఆశ పెరిగిపోయింది. అయితే ఈమె పాకిస్తాన్ కోసం వెళ్లే ముందు ఈమెకు పాకిస్తాన్ ఎంబసీలు, అంటే ఇక్కడ భారత్లో ఉండే పాకిస్తాన్ ఎంబసీలో ఒక వ్యక్తి, ఆ పాకిస్తాన్ వెళ్ళిన తర్వాత ఇద్దరు వ్యక్తులు, ఆ ఇద్దరు వ్యక్తుల ద్వారా మరొక ముగ్గురు వ్యక్తులు, అంటే టోటల్గా అర డజన్ మంది పాకిస్తాన్ ఐఏఎస్ ఐఎస్ఐ సంబంధించిన వ్యక్తులు దొరికారు. దాంతో ఈమెను మాటలతో బురిడి కొట్టించారు. దానిలో దానిష్ అనేవాడు హనీ ట్రాప్ చేశాడు. హనీ ట్రాప్ అంటే ఏంటంటే మాటలతో మభ్యపెట్టి ప్రేమలోకి దింపి శారీరక సంబంధం పెట్టుకుని వాళ్ళని ఎట్టో పోనివ్వకుండా ట్రాప్ చేయడం అనమాట. అదే చేశాడనమాట. కానీ ఈమె జ్యోతి ఏంటంటే ఆ ముసుగులోనే దాదాపు రెండున్నర సంవత్సరాలు ఉంది. అయితే డానిష్కి పెళ్ళైనా కూడా, భార్య ఉన్నా కూడా ఆ భార్య ఈమెను బాగా బ్రెయిన్ వాష్ చేసేసి లేనివి ఉన్నవి చెప్తూ, ఇక నువ్వు నా భర్తకి ఎంతో నచ్చావని, నువ్వు మా నా భర్తతో ఉంటే తోడుగా ఉంటావు అంటూ కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆ రహస్యంగా పెళ్లి చేసుకున్నట్టు సమాచారం. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రెండున్నర సంవత్సరాల నుంచి భారీ మొత్తంలో ఈమెకు డబ్బులు ఇవ్వడం జరిగింది. అయితే ఈమె అప్పటి నుంచి కూడా రాజస్థాన్లోను, ఢిల్లీలోను, అలాగే హర్యానా, ఇంకా ఉత్తరప్రదేశ్, పాకిస్తాన్లో కూడా ఇళ్ళు, స్థలాలు, పొలాలు కొనుక్కుంది. పెద్ద పెద్ద ఆ అంటే డబ్బు మీద ఆశతో బంగ్లాలు గట్రా కొనుక్కోవటం, అవి కాస్త వందల కోట్లుగా మారడం జరిగింది. అయితే యూట్యూబ్లో చాలా మంచి వ్యూయర్షిప్ ఉండటం, అత్యంత కీలకమైన సమాచారం అంటే మన భారతదేశంలో ఉండే ఆలయాలు, ప్రధానమైన ఆలయాలు, దాని వెనకాల రహదారులు, రహస్యాలు ఇవన్నీ చేరవేయడంతో భారీ అమౌంట్ అయితే ఈమెకు రావడం జరిగిందనమాట. నిజానికి వ్లాగింగ్ అనే పేరుతో మొత్తం ప్రపంచానికి చూపిస్తున్న నిజాలు వేరైతే వాళ్ళకి చూపిస్తున్న నిజాలు వేరనమాట. దాంతో మొత్తం అంతా కూడా తనకు సీక్రెట్గా పంపించడంతో భారీ అమౌంట్ అయితే వచ్చింది. ఇప్పుడు ఆమె ఆస్తుల విలువ తెలిసి పోలీసులు సైతం నోరెళ్లబెట్టారట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.